హలో ఫ్రెండ్స్, అందరికీ నేను మీ రాధిక. యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి SimplyRadhikavlogs. గులాబీ జామ్ ఇంత సింపుల్లో కూడా చేసుకోవచ్చా? చాలా సింపుల్ అయిపోతుంది, తెలియని వాళ్ళు కూడా చేయవచ్చు అనమాట. అంత సింపుల్ రెసిపీ అంటే అది గులాబీ జామే అనమాట. ఈ ట్రిప్స్తో చేయండి, చాలా బాగా వస్తాయి. అవి ఏంటేంటో ఇప్పుడు చూసేద్దాం. ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఇంకా ముందుగా అయితే ఇంకా ఆయిల్ అయితే నేను పోసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పాకానికి అనేసి నేను అక్కడ ఒక పెనం అయితే పెట్టేసుకున్నాను. నేను ఇంకా ఒక కప్పు అయితే తీసుకున్నాను అనమాట. అక్కడ పింక్ కలర్ కనపడిస్తుంది కదా, ఆ కప్పుతో ఒక కప్పు అయితే పిండి అయితే తీసేసుకున్నాను. అది చాలా బాగా అంటే ఉంటలు ఉంటలు అంతా ఉంటుంది, అది నీట్గా అట్లా స్మాష్ చేసుకోవాలన్నమాట. అట్లా మెత్తగా అంతా ఉంటలు లేకోకుండా అలా బాగా అంత ఇది చేసుకున్న తర్వాత ఇంకా మనం ఇంట్లో వంట సోడా పొడి ఉంటుంది కదా, అదైతే కొద్దిగా వేసుకోవాలన్నమాట. అది వేసుకున్న తర్వాత మళ్ళీ అంతా నీట్గా స్మాష్ చేసేసిన తర్వాత ఇంకా పాలు ముందే కాగబెట్టుకోవాలి. ఇంకా కాగబెట్టుకున్న తర్వాత అవి చల్లగా అవ్వాలన్నమాట పాలు. ఇంకా పాలు పోసి అయితే మనం గోధుమ పిండి ఎలా పూరీలకి ఎలా చేసుకుంటామో అలా పిండి మెత్తగా స్మూత్గా వచ్చే వరకు అయితే మనం చేసుకోవాలన్నమాట. దానికి సరిపడా అంత పాలు వేసుకుంటూ పిండి అయితే చేసుకోవాలి. స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు అయితే వీడియో చూడండి. వీడియో అంతా చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా చేసుకోవాలి ఏమిటి అనేసి. కొందరు తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలా వాళ్ళకి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా పిండి చూడండి అలా స్మూత్గా అయితే ఇంకా అంతా తడుపుకోవాలి. ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా కూడా బాగా తింటారనమాట గులాబ్ జాము. ఇంకా అలానే పిండిలోకి కొంచెం ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకొని అయినా తడుపుకోవచ్చు, లేదంటే ఇంకా నెయ్యి ఉన్నా కూడా నెయ్యి కూడా వేసుకొని అయితే ఇది చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి పిండి అయితే అంత నీట్గా స్నాప్ చేసేసిన తర్వాత ఇంకా నెయ్యి ఉంటే నెయ్యి అయితే ఇంకా వేసేసి కొద్దిసేపు అయితే అదంతా కొంచెం పిండి అంతా బాగా నానాలన్నమాట. కొద్దిసేపు పక్కకు పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ ముందుగా వచ్చేసి ఇంకా పాకానికైతే నేను పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఒక కప్పు పిండి అయితే తీసుకున్నాను కదా, ఇంకా నేనైతే 4 కప్పులు అయితే వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. అంటే ఇన్నే వేసుకోవాలి అన్నీ వేసుకోవాలని అయితే అలా ఏం లేదనమాట. ఇక్కడ షుగర్ కూడా అయితే 2 కప్పులు అయితే వేసాను అనమాట. ఇంకా తీపి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం వాటర్ కూడా తగ్గించుకోవాలన్నా కూడా తగ్గించుకోవచ్చు అనమాట. అది అంటే పర్ఫెక్ట్గా పాకమే రావాలనేసి అయితే లేదనమాట. ఆ చక్కెర అంతా నీట్గా కరిగిపోయినా కూడా చాలన్నమాట.
మనకి చాలా టేస్టీగా అయితే వచ్చేస్తుంది అనమాట. చక్కెర అంతా బాగా నీట్గా కరిగిపోవాలి, అలా అయితే మనకి బాగా వస్తాయి. ఇక్కడ వచ్చేసి ఇలా వంటలు అయితే నేను చేసుకుంటున్నాను చూడండి. ఇవి అయితే మా పిల్లలు అయితే కొంచెం పెద్దగా చేయంటే పెద్దగా చేశాను. అందులో చిన్న చిన్నగా చేసుకున్నా కూడా చాలా అనమాట, మరి అంత పెద్ద పెద్దగా కాకోకుండా. ఇంకా నేనైతే ఇంకా అలా అయితే వంటలన్నీ నీట్గా అయితే చేసి పెట్టుకుంటున్నాను చూడండి. ఇంకా మనం పిండి అంతా తడుపుకోకముందే మనం పాకానికి ముందే చేసుకోవచ్చు, ఎందుకంటే అది చల్లగా అవ్వాలి కదా, మనం వేడి వేడి దాంట్లోకి అయితే వేయకూడదు కాబట్టి ముందే పాకానికి రెడీగా చేసి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇంకా గుండ్లన్నీ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే ఇంకా అలా ఆయిల్లోకి వేసిన తర్వాత అవి గోల్డ్ కలర్లో వచ్చే వరకు అట్లా వేపుకోవాలన్నమాట. చాలా అంటే చాలాసేపు ఉన్నిస్తే మాడిపోతాయి అన్నమాట. నావైతే కొద్దిగా అయితే మాడినట్లు అనిపించినాయి, కానీ సరిపోతాయి, మరి అంతైతే మాడలేదన్నమాట. చాలా అంత మటుకు వచ్చినా కూడా సరిపోతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి ఎంత బాగా అలా కలర్ అయితే అలా రావాలన్నమాట గులాబ్ జామ్ వచ్చేసి. పిల్లలకైతే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే అస్సలు ఒక్కటి కూడా ఉండలేదనమాట. అంత టేస్టీగా అయితే టేస్ట్ అయితే అద్దిరిపోయింది అస్సలు. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అన్నమాట. చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఎవరైనా ట్రై చేయొచ్చు, రాని వాళ్ళు కూడా వీడియో చూసైనా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ అయిపోతుంది గులాబ్ జామ్. చూడండి ఎంత టేస్టీగా ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇంకా మధ్యలో అయితే ఇంకా మరింత టేస్ట్ కోసరానికి ఇంకా గోడంబి ఇంకా యాలక్కలు ఉంటాయి కదా, అది కూడా వేసాను అనమాట. ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. ఇక్కడ చూడండి ఇంక మా పిల్లలకైతే సేరొక కప్పు లేకైతే వేసి ఇచ్చాను అనమాట. ఇంకా ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడైతే నేనైతే టేస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఎలా ఉన్నాయి ఏమంటేనని. అయినా అదిరిపోయింది అస్సలు. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత టేస్టీగా వస్తుందనేసి అయితే. అసలు అలా నోట్లో పెట్టుకుంటుంటే అలా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అసలు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.